అవునా? ఇప్పుడు ప్రవచనాలల్లో ఇంకా పెద్ద పెద్ద గ్రంథాలల్లో అవి చదివితే ఏం అర్థం కావట్లేదు.
ఓకే,
కానీ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఏమన్నా సింపుల్గా ఏమైనా ఉన్నాయా చెప్పడానికి?
అంటే నాకు ఒక విషయం అనిపిస్తుంది, దేనికైనా మధ్యవర్తి ఉండొచ్చు కానీ జీవితానికి మధ్యవర్తి ఉండకూడదని నేను అనుకుంటాను. ఇది నా ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్.
జీవితానికి మధ్యవర్తి ఎలా?
మధ్యవర్తి అంటే నువ్వు ఎలా జీవించాలని చెప్పే వ్యక్తి ఉండకూడదు, నువ్వే తెలుసుకోవాలి. నువ్వు ఎవరన్నా అడిగితే వాడు నువ్వు తెలుసుకోవడానికి ఇది చేయని చెప్పాలి, కానీ వాడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవద్దు. సమస్య నుంచి బయటికి నిన్ను పంపించకుండా ఇంకో సమస్యలు ఇరికించకూడదు.
ఉమ్,
సరే, ఇది యూనివర్సల్ ప్రాబ్లం కాబట్టి ఎవరికైనా ఈజీగా అర్థమయ్యే ఒక చిన్న జీవన సూత్రం, ఎవరైనా ఆచరించదగ్గది, ఎక్కువ తర్కించకుండా టక్కున అర్థమయ్యేది ఏదైనా ఉందంటే, ఇన్ పర్టికులర్ కుటుంబంలో ఉన్నప్పుడు, స్నేహితుల మధ్య ఉన్నప్పుడు చిన్న కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి కదా, దానివల్ల చాలా సంఘర్షణ ఎదుర్కొంటాడు మనిషి.
ఉమ్, ఉమ్.
సో నేను ఒక సూక్తిలాగా చెప్పాలనుకో ఇట్లా చెప్తా, చేస్తే చెయ్యి, చేయకపోతే చెయ్యకు, కానీ ఆలోచించకు దాని గురించి. ఇంతే. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
చేస్తే చేయి అంటే సడన్గా వెంటనే అది చేయడానికి అది తప్పు మార్గం అయి ఉండొచ్చు.
కాదు, నేను చెప్తా
ఆహా. అదే కుటుంబంలోనా నేను?
కుటుంబంలో అంతంత. ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు అనుకో, నువ్వు ప్రతిరోజు సేవ చేస్తున్నావు, కానీ నీకు చేయాలని లేదు, నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, అది తప్పు అంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇద్దరు చేస్తే చెయ్యి, లేదా చేయనని చెప్పు, కానీ ఆలోచిస్తూ ఉండకు,
ఉమ్. ఇప్పుడు మరి ఇందులోనే చేస్తే చేయలేదంటే వద్దన్నారు కదా, నాకు చేయాలని లేదు, కాకపోతే మీరు మీతో అవసరం ఉంది, లేదంటే మీ మీద ఒక రెస్పెక్ట్ ఉంది, కానీ చేయాలని లేదు.
చెయ్యకంతే. నేను చెప్పేది ఆ మాత్రం.
మీరు తప్పులు తీసుకుంటే.
నేను ఎవరు తీసుకున్నా తీసుకోకపోయినా నీ మాట నువ్వు విను,
ఉమ్,
నీ మాట నువ్వు వినవలసిందే కదా. సో శశభిషలు వద్దు లైఫ్లో అంటున్నా.
ఉమ్.
పోనీ అట్లీస్ట్ చెప్తున్నావా నాకు ఆసక్తి లేదు కానీ చేస్తున్నాను, అదన్నా చెయ్యి పోనీ, at least say the truth. నేను చాలామందిని చూసినా సఫరింగ్ ఇక్కడుంది,
చెప్పకూడదు.
నలిగిపోవడం అంటారు చూసినావా, నీకు చేయాలని లేదు, చేయవలసి వస్తుంది.
ఉమ్. అంటే చెప్తే ఏమనుకుంటారు?
అంటే మనకున్న లింగు లింగు అనుకుంటే పక్కన ఒక 4-5 మంది వాళ్ళు ఏమనుకుంటారు అని సఫర్ అవ్వడం, మళ్ళీ ఏదైనా చెప్దామంటే ఇంకా మన వాళ్ళే కదా ఇంకా చేయక తప్పుతుందా అంటే ఏది నిర్ణయం తీసుకోరు.
ఉమ్,
సో అది అడకత్తెరలో పోక చెక్కలాగా పరిచయం అయిపోతూ ఉంటాడు.
మళ్ళీ చెప్తే ఆ రిలేషన్ బ్రేక్ అవుతుందని ఆలోచన.
ఇది ఏం రిలేషన్ రా ఇది, జస్ట్ కామెడీ అంతే. చాలా పెద్ద మాట రిలేషన్షిప్ అన్నది. ఉత్తదే ఒకరు అవసరాల కోసం కలిసి ఉంటున్నారు 90%.
హ్మ్.
రెండోది, మనిషికి ఎన్నున్నా పక్క వాళ్ళని మీద ఆధిపత్యం చేస్తూ వాడు ఆనందంగా ఉన్నాడు అనుకో, వాడికి కారు కొన్న రాని ఆనందం వాడేవాడిని చెప్తే విన్నప్పుడు వస్తుంది. అట్లా కొందరు ఉంటారు, వాడికి వాటిలో లేదు కిక్కు, రేయ్ అనగానే సార్ వాడికి అది తృప్తి, అది కిక్కునిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ వాడు తిరుగుబాటు చేసినప్పుడు తట్టుకోలేడు వీడు.
హ్మ్.
చాలా అసలు పెద్ద పెద్ద కంపెనీలు నడుస్తున్నాయి, వేల వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు.
హ్మ్.
అట్లీస్ట్ మనమైతే చూసినాం కదా ఈ శాండర్డ్ పూర్ణిమ అని,
హ్మ్. హ్మ్.
అంటే 1,00,000 మంది వర్క్ చేసే ఎంప్లాయీస్ ఉన్న కంపెనీస్ కూడా ఉంది. అసలు ఒకటే బిల్డింగ్లో ఒక 3-4 వేల మంది పనిచేస్తారు.
హ్మ్.
అందరు చదువుకున్న వాళ్ళు, అందరికి మైండ్లు ఉన్నాయి, అందరికి భాష వచ్చు, ఒక గొడవ ఎత్తలేదు చూడు. ఇంత చిన్న విషయం అర్థం చేసుకోవడంలో కుటుంబ సభ్యులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారో నాకు అర్థం కాదు. అక్కడ క్లియర్గా డిఫైన్ చేయబడ్డది, నీవేమిటి, నీ రోల్ ఏమిటి, నీ క్యాబిన్ ఏమిటి, నీవెంతవరకు రావాలి, ఏ విషయాన్ని చూడాలి, ఏ విషయాన్ని చూడకూడదు, ఏ విషయాన్ని పట్టించుకోవాలి, ఏ విషయాన్ని పట్టించుకోవద్దు, ఏదైనా ఉపయోగించుకోవాలి, డైరెక్ట్ ఉపయోగించుకోకూడదు, ఒక అథారిటీ ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళి స్లిప్ పెట్టి తీసుకోవాలి, బయటకు వెళ్ళాలంటే జస్ట్ అక్కడ చెప్పి వెళ్ళాలి ఈ సమయానికి. సో అందుకని క్లియర్గా నువ్వు అర్థం చేసుకుని ఎంటర్ అవుతున్నావు కాబట్టి కాన్ఫ్లిక్ట్ లేదు చూడు.
హ్మ్.
కానీ కుటుంబంలోకి ఏం అర్థం చేసుకోకుండా ఎంటర్ అవుతున్నాడు మనిషి, దాంతో సమస్య ఎప్పుడు ఎండ్ అవుతూనే లేదు. ఇంకా
ఇప్పుడు కుటుంబంలో కూడా రూల్స్ ఉండాలంటారా?
ఖచ్చితంగా ఉండాలి, కుటుంబంలోనే ఉండాలి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కట్టిందని ఉన్నది జిఎంఆర్, ఆయన గురించి ఒక ఆయన చెప్పాడు రీసెంట్గా వచ్చినప్పుడు, నాకు నచ్చింది.
హ్మ్.
నేను కొన్ని టాక్స్ కూడా చేసినాం దీని మీద మనం. ఆయన చాలా పెద్ద కుటుంబం, లక్షల బిజినెస్, ఎంప్లాయీస్, ఇంటి సభ్యులే అంత ఎంప్లాయీస్ అంట. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకరితో ఒకరు ఎట్లుండాలని చాలా మేధావులతో కాన్స్టిట్యూషన్ రాయించినంట, ఇంటి కాన్స్టిట్యూషన్.
హుహు.
ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు నేను ఉంటున్నా చోట గొడవలు కావు, ఎందుకు తెలుసా?
హ్మ్.
నేను ఒక అన్రిటర్న్ లాని ఫాలో అయితే, ఇప్పుడు నువ్వే ఉన్నావు, నేను I don't interfere with you,
హ్మ్.
అంటే ఎంతవరకు మాట్లాడాలో అంతే మాట్లాడతా.
హ్మ్.
నువ్వు ఫస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఎంత సంబంధం ఉంది, ఇప్పటికి అంతే సంబంధం ఉంది, చెక్ చేసుకో, ఎక్కువ లేదు తక్కువ లేదు.
హ్మ్. హ్మ్.
పెయింటింగ్ అనేది ఒక్కటి ఉంది, అదొక్కటి మన ఇద్దరి మధ్యన బ్రీతింగ్ స్పేస్.
హ్మ్.
సినిమా అనేది ఒకటి ఉంది, అది చేస్తే కలిసి పనిచేస్తాం. ఇక మిగతా ఏ విషయంలో నేను ఇంటర్ఫియర్ గాను, నేను ఊరికే టైంపాస్ అయితే లేదురా టైసన్ అట్లా పోదాం పారా, ఆహా నో, అంటే అది అవసరం లేదు నాకు.
హ్మ్.
సో ఈ చిన్న చిన్న విషయాలు అర్థం కాని కారణంగా మనిషి చాలా సఫర్ అవుతాడు.
సో ప్రతి కుటుంబ సభ్యులు ఒక వ్యక్తి చెప్పిన మాట వినగలగాలి. చిన్న చిన్నవి రా, ఆల్రెడీ అసలు నేను చాలా ఎక్సలెంట్ టాక్స్ చేసిన దాని మీద, అంటే నా పూర్తి అవగాహనలో నుంచి మాట్లాడినవి ఉన్నాయి.
హ్మ్.
అంటే ఎవరి పరిధి ఎంత అన్న తెలియకుండా నువ్వు ఆ ఇంట్లోకి ఎంటర్ అయినావు అనుకో, there is a problem. అసలు ఒకరినొకరు చూసుకోవద్దు కుటుంబ సభ్యులు, అవసరమైనప్పుడు మాట్లాడుకోవాలి. కొన్ని విషయాలు పెద్దవాళ్ళని అడిగి నిర్ణయం తీసుకోవాలి, కొన్ని విషయాలు సొంతంగా తీసుకోవాలి, కొన్ని విషయాలు ఓన్లీ అన్నదమ్ములు తీసుకోవాలి, కొన్ని విషయాలు అన్న అమ్మ కలిసి తీసుకోవాలి. ఇవన్నీ తెలియాలి డివిజన్స్. ఇప్పుడు మనం డిమార్ట్కి వెళ్తే ఎవరి దగ్గర కంటే పోయి వాడి దగ్గరికి వెళ్ళి బిల్లు కట్టాం కదా, ఒక కౌంటర్ దగ్గరికి కడతాం.
హ్మ్.
అక్కడ బకెట్ ఉంటుంది సామాన్ వేసుకోవడానికి, అది అడగకుండానే తీసుకుంటాం. అక్కడ ఉన్న సామాన్ అంతా బకెట్లు వేసి అడగకుండానే తీసుకుంటాం. కానీ కొన్ని వస్తువులు ఉంటాయి, అవి అడిగే తీసుకుంటాం. ఉంటుంది కదా, ఇన్ని తీసుకున్నా దేని బిల్లు పీకి ఇట్లా చేస్తాం కదా.
హ్మ్.
అక్కడ ఏదైనా వస్తుంది కింద పడ్డది నోట్లు వేసుకోము. ఇవన్నీ పాటిస్తున్నాం కాబట్టి నువ్వు సేఫ్గా బయటకు వస్తుంది, లేకపోతే నువ్వు జైలు వేస్తారా లేదా?
హ్మ్.
కుటుంబ సభ్యులు కూడా తెలుసుకోవాలి. సరే, నేను చెప్పాలనుకున్న వ్యక్తిగతంగా ఎవరైనా ఉన్నారంటే వాడు సేవ చేస్తే చేయాలి కుటుంబ సభ్యుల కోసం, లేదా చేయనని చెప్పాలి.
హ్మ్.
కానీ చేస్తూ ఆలోచించకూడదు. ఇంకొకటి, అసలు నువ్వు అనుకున్నది చెప్పలేని ఒకానొక కుటుంబ సభ్యులు ఇంకెందుకు రావండి. అసలు నువ్వు ఎవరికన్నా ఏదైనా చెప్పగలిగితే చెప్పొచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు ఖచ్చితంగా అందరూ అనుకున్నా అందరూ చెప్పుకోవాలి కదా. అంత క్లోజ్ టైస్ ఉండి ఒక ఇంట్లోనే పుట్టి పెరిగి ఒక రక్తం మన రక్తం నాడుల్లో తిరుగుతూ కూడా మనం చెప్పలేకపోతే భయం వేస్తుంది.
హ్మ్.
ఎక్కడ దాడులు చేస్తారో, ఎక్కడ బదనాం చేస్తారో. అసలు ఈ పరువు ప్రతిష్టలు ఇరికి నాశనం చేసుకుంటున్నారు లైఫ్ని.
ఆ! అదొక్కటే.
పరువు లేదు, ప్రతిష్ట లేదు, ఏం బోడి పరువురా ఇది, ఇదంతా ఫేక్. ఇది నేను చెప్తాను, నాకు పరువు లేదు, ప్రతిష్ట లేదు, ఎవడేమైనా బ్లేమ్ చేసుకుంటే చేసుకో, ఒక్కటే జైలు పడకుండా చూసుకో అంతే. ఇప్పుడు పరువు ప్రతిష్టలు లీగాలిటీకి రావు చూడు.
హ్మ్.
నువ్వు ఏదైనా క్రైమ్ చేస్తే జైలుకి వెళ్తావు. సమాజంలో ఏమేం చేయాలో ఏం చేయకూడదు తెలుసుకొని అలా జీవించు. ఈ సోకాడు మనుషులు ఇచ్చే బోడి రెస్పెక్ట్, దాని ద్వారా వచ్చే మనకు ఒక పరువు, నేను ఇది అనేది అంతా ఎందుకు అబద్ధం. అంతా ఒక నాటకం. గరికపాటి గారు ఒక చక్కటి మాట చెప్పారు అసలు, కుటుంబ సభ్యులను నమ్మొద్దన్నాడు ఆయన.
ఏంటి?
ఒక కంట కనిపెట్టండి అన్నాడు.
హ్మ్.
ఒకసారి చూద్దాం ఉండు, ఇక్కడ దొరుకుతుందేమో అంటే సత్యం అది.
హ్మ్.
దాని అర్థం కుటుంబ సభ్యులు ఇన్సల్ట్ చేయమంటున్నాడు ఆయన, ఎరుకలో ఉండు అంటున్నాడు అంతే.
హ్మ్.
100% ఎరుకలో ఉండాలి. నేను కూడా అంటే చెప్తా. ఇంకోటి, ఎవరన్నా ఎరుకలో ఉండనే ఉండకపోతే, నేను 100% ఎరుకలో ఉన్నా, చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎంత మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఉండకపోవచ్చు. ఏదో ఒకటి అయితే విందాం.
హ్మ్.
మానసికంగా కూడా మనం వేదాంతాన్ని అన్వయించుకోవాలంటే మనోభావాల్లో కూడా మార్పు రావాలి, లేకుండా అది సాధ్యం కాదు. కోడలంచును లేదు కూతురంచును లేదు పని చెప్పము మోటమును వడంగా కూడా ఇక్కడ మరి కోడలు కూడా ఓ తల్లి కూతురే కదా. అదే కోడలు పనిచేయలేదే పనిచేయలేదే అంటారు.
చూసిన చూడు, ప్రవచనం ఎక్కడికి వచ్చింది ఆగింది, మానవ సంబంధాలు ఎక్కడికి వచ్చి ఆగుతుంది లాస్ట్.
హ్మ్.
అందుకే మానసికంగా సన్యాసిగా మారిపోవాలి ప్రతి ఒక్కరు. నీకు ఎవరు లేరని తెలుసుకో, అంతర్గతంగా తెలుసుకో నీకు ఎవరు లేరు. ఎప్పుడు మర్చిపోద్దు ఆ విషయం.
అంటే ఓకే. అది రియాలిటీ. అంటే పైకి అందరితో ఉండేది అది
ఊరికే ఉండు, కానీ సమాజంలో నువ్వు అందరితో ఉంటావు.
నటించుకుంటుంటారు.
ఎక్కువ నటించిన ఎక్కువసేపు ఉండేవాళ్ళు తక్కువసేపు ఉండేవాళ్ళే కదా. నీ ఫ్యామిలీ అంటే ఎక్కువసేపు ఉండేవాళ్ళు అని నాదే అనుకుంటున్నావు అంతే. ఆ ఇంట్లో పుట్టినావు కాబట్టి ఒక కనెక్షన్ ఉందనుకుంటున్నావు అంతే. ఇప్పుడు చిన్నజీయర్ స్వామికి ఫ్యామిలీ లేదా?
హ్మ్.
కంచి కామకోటి పీఠాధిపతికి ఫ్యామిలీ లేదా? థాటే కదా పోయింది. ఫ్యామిలీ ఏమైనా వదిలేశారా? కన్సర్న్ ఉంటుంది. నువ్వు ఒకరికి పని చేయడానికి ఓన్లీ రక్త సంబంధం ఉంటేనే చేస్తావా? అట్లేం లేదు కదరా, అట్లేం ఉండదు.
హ్మ్.
ఇంకోటి, నీకు ఏ రక్త సంబంధం లేని వాళ్ళు నీకు అవార్డులు ఇస్తారు, బబ్బులు ఇస్తారు, పెయింటింగ్ ఆర్డర్లు ఇస్తారు. నీకు నిన్ను బతికిచ్చేదే బయట రా. సరే, ఏదేమైనా కూడా చేస్తే చెయ్యి, లేకపోతే చేయకు, కానీ ఆలోచించొద్దు అనేది నేను అర్థం చేసుకున్నాను. ఇంకోటి, ఇదేమో కుటుంబ విషయంగా, ఆధ్యాత్మిక పరంగా ఉపదేశాల్లో ఒకటి ఉంటుంది.
హ్మ్.
చేస్తే పరిపూర్ణంగా చెయ్యి, చేయకపోతే పరిపూర్ణంగా చూడు. ఈ రెండు స్థితులు సంపూర్ణ స్థితులు అన్నట్టు.
హ్మ్.
ఈదర్ 100% చెయ్యి, లేదా 100% చూడు. 100% చూడడం అంటే సాక్షి, 100% చేయడం అంటే నిష్కామకర్మ. అద్భుతం అసలు ఇది. నేను అక్కడి నుంచే మాట్లాడుతున్నా. చేస్తే నేను పరిపూర్ణంగా చేస్తారా? ఇంకా దాంట్లో రెస్పెక్ట్ గిస్పెక్ట్ తీసి పరిపూర్ణ అంటే ఇంకా రెస్పెక్ట్ గిస్పెక్ట్ నా వాళ్ళు నీ వాళ్ళు ఇంకా అన్నీ తీసేసి, ఇంకా You are attempting to అంతే.
హ్మ్.
లేదా చేయను, పరిపూర్ణంగా చూస్తే ఎవడేం చేస్తారో చేసుకో. ఈ రెండు స్థితులు నా మొత్తం ఈ చిన్న జీవితాన్ని కాచి వడబోస్తే ఈ రెండు మాటల దగ్గర ఆగింది నా స్థితి. చేస్తే 100% లేదా చూస్తే 100%. ఇంకా ఈ 100% కూడా తీసేసి, భాష కాబట్టి చెప్పవలసి వస్తుంది. చేయి చూడు. దీన్నే ఆధ్యాత్మికంగా చెప్పాలంటే చేయి అనే బదులు నిష్కామకర్మ, చూడు అనే బదులు సాక్షి. అంటే నిష్కామకర్మ సాక్షి.
హ్మ్.
ఇక్కడ ఎక్కడ ఫలితాలు లేవు, ఈగోలు లేవు, పట్టింపు లేవు, ఏం లేవు. ఈ రెండు స్థితులు అవే ఉండవు. That is the beauty of life. సరే, పళ్ళు తిందాం, ఆ తర్వాత కొరియర్కి వెళ్ళిపో.
హ్మ్.